Amardeep Arjun Ambati మధ్యన అయితే ticket to finale race final దశకి చేరుకుంది. ఇక వీరిద్దరి మధ్యన బిగ్ బాస్ అయితే అసలైన ఆట పెట్టేశారు. అదే స్నేక్ టాస్క్. ఈ స్నేక్ టాస్క్లో అయితే మరింత రసంతరంగా మారిపోయింది ఆట. ఇక పల్లవి ప్రశాంత్ అవుట్ అయిపోవడంతో అర్జున్ అంబటి, అమర్దీప్ వీరిద్దరికీ అయితే ఎదురుగా రెండు స్నేక్స్ను పెట్టి దాని నోట్లో అయితే బాల్ వెళ్ళేలాగా చూడాలి. ఎవరి బాల్ అయితే ముందుగా వెళ్తుందో వాళ్ళే ఈ టాస్క్లో విన్నర్స్. అయితే ఈ బాల్ లోపలికి వెళ్ళడం కోసం అయితే ఇద్దరికి రెండు తాళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. ఆ తాళ్ళతో వాటిని పైకి లాగాల్సి ఉంటుంది. ఆ బాల్ అలా పైకి వెళ్ళడానికి. ఈ టాస్క్లో అయితే అర్జున్ అంబటి చేతిలో అమర్దీప్ ఓడిపోవడం మనందరికీ తెలిసిపోయింది ఈ విషయం. ఇక అర్జున్ అంబటి గెలవడం, అమర్దీప్ ఓడిపోవడం అనేది అమర్ కూడా ఎంతో సహించలేకపోయాడు, చాలా బాధపడ్డాడు. అయితే అమర్దీప్ ఈ టాస్క్లో గెలవడం కోసం అందరికీ కాయిన్స్ అలానే మార్క్స్ ఎంతలా అడుక్కున్నాడో మనకు తెలిసిందే. శివాజీనైనా అది ప్రియాంకనైనా ఇలా ఎవరికి కావాలనుకుంటే వాళ్ళని ప్రతి ఒక్కరు అవుట్ అయిపోయిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నాకు కాయిన్స్ ఇవ్వండి, కాయిన్స్ ఇవ్వండి అంటే అడుక్కుంటూ వచ్చాడు. అలా ఫైనల్ వరకు వచ్చినప్పటికీ తన ఫలితం అయితే దక్కలేదు, అలా అవుట్ అయిపోయాడు. ఇక అర్జున్ అంబాటికి ticket to finale race win అవడంతో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో తను ఒక కంటెస్టెంట్గా మిగిలిపోయాడు.